నమస్కారం, Rudra News కు స్వాగతం. బీసీబిడ్డ మంత్రి అయినాడని ఓర్వలేక మాజీ ఎమ్మెల్యే వొడితల సతీష్ కుమార్ మాట్లాడుతున్నాడని, బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతుందనే భయంతో భయం పట్టుకుందా అని కాంగ్రెస్ నాయకులు ఆదివారం రోజున ప్రెస్ మీట్లో మాట్లాడారు. అసెంబ్లీలో హుస్నాబాద్ గళం వినిపిస్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్ అనునిత్యం హుస్నాబాద్ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న నాయకుడని, కాంగ్రెస్ అంటేనే ప్రజా ప్రభుత్వమని, ప్రజా పరిపాలన వైపుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనునిత్యం ప్రజలతో కలుస్తూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్న నాయకుడు రేవంత్ రెడ్డి అని అన్నారు. కానీ ఆనాడు 10 సంవత్సరాలు అధికారంలో ఉండి ఫామ్ హౌస్కే పరిమితమైన నాయకుడు కేసీఆర్ అని, మీరు మా ప్రజాప్రభుత్వం గురించి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉందని గుర్తు చేశారు. హుస్నాబాద్ ప్రాంతం మీద ప్రేమ ఉంది గనకనే హుస్నాబాద్ ప్రాంత ప్రజలు అక్కున చేర్చుకున్నారని, వారి మాటలను జవదాటకుండా వారి ఆత్మగౌరవాన్ని కాపాడుతున్న నాయకుడు, వారి అభివృద్ధికి అనుగుణంగా ఆలోచనగా పనిచేస్తున్న నాయకుడు మన మంత్రి పొన్నం ప్రభాకర్ అని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో అసలు ఒక్క సీటు కూడా రాదేమో అని మాజీ ఎమ్మెల్యేకి నిద్ర పట్టడం లేదేమో అని అన్నారు. మంత్రి అయినప్పటికీ హైదరాబాద్లో ఉన్న సెక్రటేరియట్, మినిస్టర్ క్వార్టర్స్లో ఉన్న హుస్నాబాద్ ప్రాంతం వాళ్ళు పోగానే చాయ్ ఇచ్చి సావధానంగా వినిపి పంపించే సంస్కృతి మన పొన్నం ప్రభాకర్దని, అసలు కాళ్ళు మొక్కడాలు అనే వాటికి ఆమడ దూరం పెట్టే సంస్కృతి మంత్రి పొన్నం ప్రభాకర్దని అన్నారు. మీ ప్రభుత్వం 10 సంవత్సరాలు అధికారంలో ఉండి హుస్నాబాద్కి ఏం చేసిందో చెప్పాలని, మన నియోజకవర్గానికి మొదటిసారి ఎమ్మెల్యే బీసీ నేత మంత్రి అవడం చూసి తట్టుకోలేకపోతున్నారా అని విమర్శించారు. హుస్నాబాద్ నియోజకవర్గానికి మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ 8 నెలల కాలంలో దాదాపు 900 కోట్లకు పైగా నిధులు తీసుకొచ్చారని, పార్లమెంటు ఎన్నికలకు ముందు పనుల కోసం 140 కోట్లు, హుస్నాబాద్ మున్సిపల్ అభివృద్ధికి 35 కోట్లు, ఎల్లమ్మ చెరువు అభివృద్ధికి 18 కోట్లు, సర్వాయిపేట పర్యాటకానికి 4 కోట్ల 70 లక్షలు, ట్రైబల్ తండా సీసీ రోడ్లకు 10 కోట్లు, కొత్త రోడ్ల కోసం 50 కోట్లు, రోడ్స్ మెయింటెనెన్స్ 10 కోట్లు, గౌరవెల్లి ప్రాజెక్టు కాల్వల నిర్మాణం కోసం 431 కోట్లు తీసుకొచ్చారని, మరోవైపు ఇప్పటికే మంజూరు చేయాల్సిన దానిలో మహాసముద్రము గండి కోసం 10 కోట్లు, రాయికల్ వాటర్ ఫాల్స్ కోసం 10 కోట్లు, 4 లైన్స్ ఎక్స్టెన్షన్ కోసం 163 కోట్లు, ఎల్లమ్మ చెరువు బ్యూటిఫికేషన్ కోసం 17 కోట్ల నిధులు వచ్చాయని, మాజీ ఎమ్మెల్యే వొడితల సతీష్ కుమార్ ఈ నియోజకవర్గానికి ఏం చేశారో చెప్పాలని సవాల్ చేశారు.
మా ప్రభుత్వం వచ్చిన వెంటనే 6 గ్యారంటీ స్కీమ్స్ అమలు చేస్తున్న ఘనత మా ప్రభుత్వానిదే అని అన్నారు. మీ 10 సంవత్సరాల కాలంలో చేయలేంది ఈ 9 నెలల కాలంలో చేసి చూపించామని అన్నారు. ఒక్క హుస్నాబాద్ నియోజకవర్గంలోనే 34,882 మందికి 280 కోట్ల రైతు రుణమాఫీ పూర్తి చేశామని అన్నారు. గతంలో మీరు 10 సంవత్సరాలలో చెయ్యలేనిది మా మంత్రి కొద్ది నెలల్లోనే చేసేసరికి మీకు రాజకీయ భవిష్యత్ ప్రశ్నార్థకం అవుతుందనే భయం పట్టుకుందా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బంకచందు, చిగురుమామిడి మండల అధ్యక్షులు కంది తిరుపతి రెడ్డి, హుస్నాబాద్ మున్సిపల్ కౌన్సిలర్స్ వల్లభ్ రాజు, కొమ్మటి స్వర్ణలత, కాంగ్రెస్ నాయకులు బూర్గు కిష్టస్వామి, బీక్యా నాయక్, పోతుగంటి బాలయ్య, గాజుల చంద్రయ్య, పంపర సంపత్, ముప్పిడి రాజిరెడ్డి, గట్టు రాములు, బుక్య రమేష్ నాయక్, రమేష్, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వంక చందన. ఈ సమావేశం ఈరోజు నిన్న బీఆర్ఎస్ నాయకులు, మాజీ ఎమ్మెల్యే గారు ఇక్కడ వాళ్ళ శ్రేణులందరినీ కూర్చొని పెట్టుకొని ఒక తప్పుడు సమాచారం ఇస్తూ తప్పుడు పద్ధతిలోనే ఇప్పటికి కూడా వాళ్ళని రియలైజ్ కాకుండా, నిజాన్ని నిగ్గు తేల్చకుండా ఎప్పుడు కానీ వాళ్ళను ఇంకా మభ్యపెట్టే ధోరణిలోనే నిన్నటి వాళ్ళ మీటింగ్ జరిగింది. దానికి ముమ్మాటికి మేము ఖండిస్తున్నాం. వాస్తవాన్ని మీరు ఇంకా ధృతరాష్ట్రుని కౌగిల్లో ఉండకుండా నిజాన్ని గ్రహించి ఈరోజు హుస్నాబాద్ అంటే రాష్ట్రం నలుమూలలో హుస్నాబాద్ ప్రాంతంలో మేము ఉండలేమా, మేము ఆ ప్రాంతంలో ఉంటే ఎంత బాగుండు, ఆ ప్రాంతంలో పొన్నం ప్రభాకర్ అంత నాయకుడు మాకుంటే ఎంత బాగుండు అని ఒక రకంగా మా మీద ఈర్ష్య, అంటే వారు సంతోషంగానే ఈ ప్రాంతంలాగా మా ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందాలనే ఆలోచనలో మా శ్రేణులు మరియు అందరు అక్కడ ప్రజలు కూడా కోరుకుంటున్నారు. ఇక్కడ బలహీన వర్గాలకు చెందిన నాయకుడు పొన్నం ప్రభాకర్ అన్న గారు వచ్చి ఇప్పటికీ 8 నెలలు పూర్తి కాకముందే ఒక 8 లక్షల పైచీలకు, 800 పైచీలకు కోట్లను ఇక్కడికి తీసుకొచ్చి అన్ని వర్గాలకు, ఒక ప్రాంతానికి, ఒక వర్గానికి కాకుండా ప్రాజెక్టులు అయితే ఏమి, విద్యా వ్యవస్థ పరంగానైతే ఏమి, ఆరోగ్య రీత్యా అయితే ఏమి, అందరూ ఒక కులాన్ని కాదు, బీసీ ముదిరాజులకు, గౌడ సంఘాలకు, మరి అన్ని రజక సంఘాలకు, అన్ని సంఘాలకు సమతుల్యత పాటిస్తూ అందరికీ అన్ని వర్గాలకు సమానంగా ఈ హుస్నాబాద్ ప్రాంతం అంటే అన్ని వర్గాలు కలిస్తేనే హుస్నాబాద్, హుస్నాబాద్ అంటేనే పొన్నం ప్రభాకర్, పొన్నం ప్రభాకర్ అంటేనే బడుగు బలహీన వర్గాల అభ్యర్థి అనే నినాదంతో ఈ అభివృద్ధి జరుగుతున్నది. దాన్ని మనం హర్షించాలి, దాన్ని మనం చెప్పాలి. గతంలో మనం మిస్టేక్ జరిగింది, మనం తప్పు చేసినాం, దానికి గుణపాఠంగా మనం ఇక్కడ పక్క కూర్చున్నాం. ఇప్పటికైనా న్యాయంగా కళ్ళు తెరిచి న్యాయబద్ధంగా ఏ వ్యవస్థ అయితే నడుస్తున్నదో మనం దానికి సంఘీభావం చెప్పాలనే ఆలోచన నాయకులు కానీ వారి యొక్క శిష్యులు కానీ కార్యకర్తలు కానీ ఉండాలి. దయచేసి మేము కార్యకర్తలకు చెప్తున్నాం, మీరు మీ నాయకుల పంచాన ఉండి మీ నాయకుల మాటలు వింటే ఇంకా మీ పేరు కూడా ఖరాబ్ అవుతుంది. మేము ఒక మంచి మార్గంలో పోతున్నాం, మంచి నాయకుడి దగ్గర ఉన్నాం, ఈ ప్రాంతాన్ని అంతా మంచిగా సస్యశ్యామలంగా మార్చుకుందామని మేము ప్రయత్నం చేస్తున్నాం. మీరు కూడా ఆలోచన చేయండి, నిజాన్ని కూడా ఆలోచన చేసి మీరు పొన్నం ప్రభాకర్ అన్న యొక్క నాయకత్వాన్ని బలపరిచి ఈ ప్రభుత్వాన్ని కూడా మీరు బలపరిచి ఈ ప్రాంత అభివృద్ధి కూడా మీరు సహకరించాల్సిందే. మనము ఏ పిలిపించినా పొన్నం ప్రభాకర్ అన్నకు సంఘీభావం చెప్పి ఈ ప్రాంత అభివృద్ధికి మీరు కూడా సన్నద్ధులు కావాలని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన, చిగురుమామిడి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. లేని ఎడల మీ భవిష్యత్తే చాలా అంధకారంలోకి పోతుంది. కాబట్టి మీరు మా మిత్రులే, మీరు మా వాళ్ళే, మీరు ఈ ప్రాంతం వాళ్ళే కాబట్టి బాగా ఆలోచన చేయండి, నిజం వైపు మీరుండండి, నిజాన్ని బతికించుకుందాం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని నేను మరొకసారి మీ ద్వారా మనవి చేసుకుంటున్నాం.
మన హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే అయిన సతీష్ బాబు గారు నియోజకవర్గ స్థాయిలో ఉన్న కార్యకర్తలతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ విఫలమైంది, మనం వచ్చేసి గ్రామ స్థాయిలలో మీరు బలంగా ఉండండి, రేపు రానున్న రోజుల్లో స్థానిక సంస్థలలో మనమే ఎక్కువ గెలుస్తామని చెప్పేసి వాళ్ళకు ఒక బలాన్ని ఇచ్చేలా మాట్లాడదామని చెప్పేసి ఆయన చాలా ప్రయత్నం చేసిండు. కానీ ఇవాళ వాళ్ళ పరిస్థితి ఎట్లున్నది అని అంటే, గ్రామాలకు పోతే ప్రజలు నమ్మేలా లేరు. వాళ్ళ నాయకత్వం లోపంతో అక్కడ పైన ఉన్న కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, వారి యొక్క హరీష్ రావు కానీ వారు ఈ నాయకులకు నమ్మకాన్ని ఇచ్చేలా వారి యొక్క ఆలోచన విధానం లేదు. ప్రజలు కూడా ఇక్కడ వీరిని నమ్మేలా లేరు. నమ్మేలా లేరు కనుకనే ఎక్కడ టీఆర్ఎస్ పార్టీ అనేది భ్రష్టుపోతుందో, ఎక్కడ ప్రజల్లోకి ప్రజలు పార్టీని విస్మరిస్తారు అని చెప్పేసి ఒక ఆలోచన చేసి నిన్న మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదే కాదు, మంత్రి గారికి హుస్నాబాద్ మీద ప్రేమ లేదు అని అంటున్నారు. మంత్రి గారికి హుస్నాబాద్ మీద ప్రేమ ఉండి ఇయ్యాటి వరకు ఇక్కడ ఓటు హక్కు పెట్టుకోవడం జరిగింది. ఇక్కడి ప్రాంతవాసి అని చెప్పేసి నిరూపించుకోవడం జరిగింది. 10 ఏళ్ళు మీరు అధికారంలో ఉండి ఇయ్యాటి వరకు కూడా మీ ఓటు హక్కు లేదే. నా నియోజకవర్గంలో మీకు ఏ రకంగా ప్రేమ ఉన్నట్టు? మా మంత్రి గారు ప్రేమ లేదు అని ఎట్లా అంటున్నారు మీరు? అసెంబ్లీలో ఎప్పుడు గళమెత్తిన హుస్నాబాద్ అంటే పొన్నం, పొన్నం అంటే హుస్నాబాద్ అనేలా గళం విప్పి హుస్నాబాద్ యొక్క ఆత్మ గౌరవాన్ని ప్రజలకు వివరించేలా, ప్రభుత్వానికి వివరించి ప్రజల పక్షాన పోరాటం చేసి నిధులు తీసుకురావడంలో ముందున్న నాయకుడు మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. చెప్పిన మొన్ననే గౌరవెల్లి ప్రాజెక్టుకు 437 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆ కాలువలను పనులు స్టార్ట్ చేయమని చెప్పేసి తను వచ్చేసి దానికి ఫండ్ ఏర్పాటు చేయడం జరిగింది. మా సముద్రం గండిని దాన్ని వచ్చేసి ఒక పర్యాటక ప్రాంతంగా గుర్తించడం కోసం దానికి డబ్బులు కేటాయించడం జరిగింది. ఇక్కడ ఆనాడు సర్దార్ సర్వాయి పాపన్న అయితే ఏదైతే ఉద్యమం చేసి ప్రజల తరపున పోరాటం చేసిండో అట్టి వాటి కోసం కూడా నిధులు కేటాయించడం జరిగింది. ఏదైతే హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు కోసం దానికోసం కూడా నిధులు కేటాయించి దాన్ని కూడా పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దడం జరిగింది. మీ పక్కనే ఉన్న వాళ్ళే కదా మంత్రి గారు ఇన్ని నిధులు తీసుకొచ్చిండు అని చెప్పేసి నిన్న కాక మొన్ననే ఒక వీడియో కూడా రిలీజ్ అయింది. ఇంకా మీరు ఎట్లా మాట్లాడుతున్నారు? అక్కడ మీ ఆది నాయకత్వం చూడబోతే అక్కడ వారికి ఎలాంటి ఆలోచన లేకుండా మా కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసమే వారి యొక్క కుటుంబం రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, నెహ్రూ గారు వారి కుటుంబమే ప్రజలకు త్యాగం చేసిన కుటుంబం అది. అలాంటి కుటుంబం మీద నిన్న మొన్న విమర్శలు చేసే వాళ్ళు విఫలమైపోయారు. ఇక్కడ మంత్రి గారు పనిచేస్తలేరు అని చెప్పేసి మీరు విఫలమైపోయారు. రానున్న రోజుల్లో ప్రజలు మిమ్మల్ని నమ్మేలా లేరు. ప్రజలు కాంగ్రెస్ వైపు ఉన్నారు. ప్రభుత్వం కూడా ప్రజా పరిపాలన దిశగా వాళ్లకు ఇప్పటికే ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణంలో మహిళలు సంతోషంగా ప్రయాణం చేస్తున్నారు. వారికి 200 యూనిట్ల వరకు కరెంటు కూడా ఫ్రీగా వాడుకుంటున్నారు. 500కే గ్యాస్ ఇస్తున్నారు. రేపు రానున్న రోజుల్లో దసరా కానుకగా రైతు బంధు కూడా ఓపెన్ చేసి రిలీజ్ చేస్తా అని చెప్పడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు కూడా ఒక నియోజకవర్గానికి 3005 ఇల్లు కూడా ఇస్తా అని చెప్పేసి అంటున్నాం. ప్రజల పక్షాన ప్రజా ప్రభుత్వం దిశగా రేవంత్ రెడ్డి గారు అక్కడ పరిపాలన అందిస్తున్నారు. ఇక్కడ మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు హుస్నాబాద్ అభివృద్ధి ధ్యేయంగా, హుస్నాబాద్ అభివృద్ధి తన యొక్క లక్ష్యంగా తను వచ్చేసి ఇలా పనులు చేస్తున్నాడు. ఒక బీసీ మంత్రి అయిందని చెప్పేసి ఇవాళ మీరు ఓర్వలేక ఇలా మా బీసీ మంత్రి మీద ఇలాంటి అవక్కులు చెవక్కులు పలికి మీరు నిందల పాలవుతున్నారు తప్ప మీ మాటలు ఇవాళ ప్రజలు నమ్మేలా లేరు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం చెలాయిస్తుంది, కాంగ్రెస్కే పట్టం కడతారు ఈ ప్రాంత ప్రజలు అని చెప్పేసి మరొక్కసారి తెలియజేసుకుంటూ మీరు ఇలాంటి మాటలు మాట్లాడొద్దు అని చెప్పేసి మీరు ఏదైనా ఉంటే ఆత్మవిమర్శ చేసుకోండి. మేము ఆనాడు ఏం చేసినాం 10 ఏళ్ళు అధికారంలో ఉండి, ఇవాళ 8 నెలలలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకొని మాట్లాడాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం.